వినుకొండల ఉదయించిన తిరుగులేని సూర్యుడా, జనక్షేమం పరితపించే జనం మనిషి నువ్వుగా. వినుకొండల ఉదయించిన తిరుగులేని సూర్యుడా, జనక్షేమం పరితపించే జనం మనిషి నువ్వుగా. ఓ మాట తప్పనోడా నువ్వు జనమందరి నీడ, ప్రతి పేదవాడి వెంట అరే నువ్వే అండదండ. ఓ మాట తప్పనోడా నువ్వు జనమందరి నీడ, ప్రతి పేదవాడి వెంట అరే నువ్వే అండదండ. ఓ పలనాటి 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 బ్రహ్మనాయుడా, మా మనసున్న మా రాజు నువ్వే మా బ్రహ్మనాయుడా. పలనాటి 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 బ్రహ్మనాయుడా, మా మనసున్న మా రాజు నువ్వే మా బ్రహ్మనాయుడా. చెప్పినవన్నీ నువ్వు చేస్తే గాని నిద్రపోవు, నువ్విచ్చిన ప్రతి మాట నెరవేర్చే తీరుతావు. చెప్పినవన్నీ నువ్వు చేస్తే గాని నిద్రపోవు, నువ్విచ్చిన ప్రతి మాట నెరవేర్చే తీరుతావు.
ఎన్నికల్లో మన అనిల్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున జరగనున్న ఎన్నికలు మరి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి ఒక ఓటు నాకు, ఒక ఓటు అనిల్ కుమార్ యాదవ్ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆదరణ గతంలో ఎంతగానో అవకాశం కల్పించారు, మంచి మెజారిటీని ఇచ్చారు. అదే విధంగా మరి ఆ రోజు నేను మీ అందరికీ ఒక పోటీ చేస్తున్న అభ్యర్థిగానే తెలుసు. ఈనాడు ఈనాడు మీరు ఇచ్చిన అవకాశంతో ఈ వినుకొండ నియోజకవర్గానికి, ఈ వినుకొండ పట్టణానికి మంచినీటి సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కారం చేసి మీ అందరికీ తెలుసు ఆనాడు బిందెల సంస్కృతి, ఆ బిందెల సాంప్రదాయాన్ని నుంచి అన్ని విధాల పూర్తి స్థాయిలో ఈ రోజు మరి ఇంత పెద్ద కరువు వచ్చిన పరిస్థితుల్లో, నీ వర్షాలు లేక నీళ్లు లేని పరిస్థితుల్లో బెంగళూరు లాంటి ముఖ్య పట్టణాల్లో కూడా త్రాగునీరు సమస్య ఉంది. ఇవాళ మన వినుకొండ పట్టణానికి ఆ సాగునీటి సమస్యని పరిష్కారం చేసుకుని ఇవాళ సజావుగా సాగునీటిని అందిస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ రోజు మన వినుకొండ పట్టణానికి మంచినీటి సమస్యతో పాటు రామలింగేశ్వర స్వామి ఆలయానికి మరి ఘాట్ రోడ్డు నిర్మాణం చేయటం గాని, మళ్ళా ఆలయ నిర్మాణం గాని, అదే విధంగా వంద పడకల హాస్పిటల్, అదే విధంగా అండర్ ప్రాసెస్ బ్రిడ్జి, అదే విధంగా మన రోడ్లు విస్తరణ, అదే విధంగా గుండ్లకమ్మ పైన రెండు బ్రిడ్జీలు మన ప్రభుత్వంలో మరి అన్ని విధాల అభివృద్ధి చేయటం జరిగిందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరికి గతంలో ఈదికొక రౌడీ, బజార్కొక గోండా, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళని బెదిరించిన పరిస్థితులు మీకు తెలుసు. ఈనాడు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా గోండ అనేవాడు గాని రౌడీ అనేవాడు గాని లేకుండా ఇవాళ పాలన కొనసాగించామన్న సంగతి మీ అందరికీ తెలుసు. అదే కాదు, వినుకొండలో ఇవాళ బ్రహ్మాండంగా ఆస్తులు విలువలు పెరిగినాయి అంటే ఎవరు ఈ నయీం బ్యాచ్ లాంటి వాళ్ళు లేరు. వినుకొండలో ఎవరు వ్యాపారం చేసుకుంటున్నా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎవరు ఉద్యోగాలు చేసుకుంటున్నా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్ని విధాల ఎవరికి ఇబ్బంది లేని విధంగా పరిపాలన కొనసాగిందని మీ అందరికీ తెలుసు. అలాంటి పరిపాలన మనం ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే రేపు బజారుకి ఒక రౌడీ, ఈదికి ఒక గోండా, మరి ఈ నయీం బ్యాచ్ లాంటి వాళ్ళందరూ మళ్లీ పుట్టుకొచ్చి వినుకొండ పట్టణ అభివృద్ధిని పూర్తి స్థాయిలో మరి మళ్లీ కుంటుపడిద్దని మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎక్కడ కూడా వినుకొండలో ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ సజావుగా వినుకొండ పట్టణం ఇవాళ ఎటు చూసినా ఐదారు కిలోమీటర్లు విస్తరింపజేయగలిగామంటే అభివృద్ధి జరిగింది కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టుకుంటున్నారు. అందరూ వచ్చి వినుకొండ వస్తున్నారు. వాళ్ళ ఆస్తులకు భద్రత కల్పిస్తున్నామని, వాళ్ళ ఆస్తులకి ఎక్కడా ఇబ్బంది లేదని, వాళ్ళు ఎక్కడా ఎవరిని ఎవరో వచ్చి వాళ్ళని చేయి పని లేకుండా అన్నిటికీ ప్రభుత్వ పరంగా మేము ఎక్కడ కూడా ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది జరిగితే వాళ్ళు పూర్తి పూర్తి స్థాయిలో చట్టపరంగా వాళ్ళకి అన్ని విధాల శిక్ష పడటం జరిగింది. అందుకే ఈ రోజు వినుకొండ ఇంత ప్లెయిన్ గా, ఇంత సజావుగా, ఇంత అభివృద్ధి జరిగిందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరూ గతంలో కూడా ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్క తోబుట్టులాగా నన్ను ప్రతి ఒక్క తోబుట్టు అన్నలాగా భావించి చీర తీసుకొని ఆశీర్వదించారు. మీరందరూ కూడా ఆ ఆశీర్వాదం అన్ని విధాలా మీరందరూ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఫ్యాను గుర్తుపై ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.